Hi friends, welcome back to our channel Perfect Home Dishes and Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరంతా కూడా బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో నేను శ్రావణ మాసానికి ఇంకా కిచెన్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఒక 10 రోజుల నుంచి స్టార్ట్ చేద్దాం చేద్దాం క్లీనింగ్ చేద్దామని అలాగే పోస్ట్ పోన్ చేసి మండే నుంచి అయితే స్టార్ట్ చేశాను. సో ఇది నేను మండే నుంచి షూట్ చేశానండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇందాక మీరు చూసారు కదా, పైన కబోర్డ్స్ చూపించాను కదా, లోపలంతా డస్టింగ్ చేసేసి పైన కబోర్డ్స్ లామినేట్ ఈ షీట్స్ మటుకు విమ్ జెల్ వాటర్ కొంచెం మిక్స్ చేసేసి కొంచెం స్క్రబ్ చేసి వెట్ క్లాత్తో తుడిచేసి డ్రై క్లాత్తో తుడిచేసాను. ఇంకా అదే లిక్విడ్తోనే మొత్తం ఇలా కబోర్డ్స్ అన్నీ కిచెన్లో నేను ఈరోజు ఎంతవరకు అయితే క్లీన్ చేశానో అవన్నీ అలాగే చేశానండి. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా వాటర్ ప్యూరిఫైయర్ మీద కూడా సేమ్ అంతే. అలానే కొంచెం ఎక్కువ మరకలు ఉన్న చోట మాత్రం అంటే ఎక్కువ మరకలు ఉన్న చోట కొంచెం ఈ లిక్విడ్ అప్లై చేసేసి మిగతా చోట ఓన్లీ డస్టింగ్ చేసేసి, ఫస్ట్ డస్టింగ్ చేసేసి తర్వాత ఈ లిక్విడ్ ఎక్కువ మరకలు ఉన్న చోట అప్లై చేసి మిగతా చోట అంతా వెట్ క్లాత్తో తుడిచేసి డ్రై క్లాత్తో తుడిచేసానండి. అంతే కబోర్డ్స్లో అయితే లోపలంతా మీకు అదే చూపిస్తున్నాను. వేరే ఇంకా న్యూస్ పేపర్స్ వేసేసాను ఈ కబోర్డ్లో. ఇంక ఇక్కడ వచ్చేసి యూపీవీసీ విండో క్లీనింగ్ ఇది కూడా క్లీన్ చేశానండి. నేను ఈ వీడియోస్ అయితే షూట్ చేయలేదు క్లీనింగ్ చేసేది, జస్ట్ నీట్గా ఉన్నా కూడా మనకి చూసి మోటివేషన్ వస్తుంది కదా క్లీన్ చేయాలని, సో అందుకే షేర్ చేస్తున్నాను. ఇక్కడ యూపీవీసీ విండో ట్రాక్ ఇక్కడ లోపలంతా డస్ట్ ఉన్నింది. నేను అది ఫస్ట్ డస్టింగ్ చేసేసి తర్వాత అదే లిక్విడ్తోనే స్క్రబ్ చేసి వెట్ క్లాత్ తుడిచేసాను. తర్వాత ఇంకా డ్రై అయ్యాక క్లోజ్ చేసేసాను. చాలా నీట్గా వచ్చింది, మీరే చూడండి ఎంత నీట్గా వచ్చిందో. సో ఇక్కడ ఇదంతా క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా మొత్తం ఈ పక్క నుంచి ఇది చిమ్నీ ఉంది కదా, ఆ పైన అంతా కూడా అదే లిక్విడ్తోనే క్లీన్ చేశానండి. ఇంకా పక్కనే ఇంకా ఈ కబోర్డ్తో స్టార్ట్ చేశాను.
ఇదంతా డస్ట్ లోపల ఉండే వస్తువులన్నీ తీసేసి డస్టింగ్ చేసేసి తర్వాత ఇంకా చెప్పాను కదా ముందు కొంచెం ఎక్కువ మరకలుగా అనిపించిన చోట మాత్రమే స్క్రబ్ చేసి మిగతాదంతా నేను వెట్ క్లాత్తో తుడిచేసి తర్వాత డ్రై క్లాత్తో తుడిచేసానండి, అంతే. ఈ పక్కన కూడా అంతే, ఆ డబ్బాలన్నీ తీసేసి తర్వాత వాటిలో ఉన్న అవి అంతా వాషింగ్కి వేసేసి తర్వాత లైనర్స్ ఉంటాయి కదా, ఆ లైనర్స్ని కూడా ఒకసారి క్లీన్ చేసేసి ఆరేసాను. ఇంకా ఈ డబ్బాలన్నీ క్లీన్ చేసేది ఇంకా నేనేం చూపించలేదండి. తర్వాత ఆ కబోర్డ్స్లో ఓన్లీ వెట్ క్లాత్తో తుడిచేసి డ్రై క్లాత్తో తుడిచేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి మీకు చూపిస్తున్నాను నేను అలా క్లాత్తో తుడిచేసిన తర్వాత చిమ్నీ ఎంత నీట్గా వచ్చింది. ఈ ఇక్కడంతా కబోర్డ్స్ పైన అంతా చాలా నీట్గా వచ్చేసింది. మీరు 2 క్లాత్స్ పెట్టుకోండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. చాలామంది baking soda, vinegar, dish wash liquid వేసి స్ప్రే చేసి చేస్తుంటారు. అలా అయినా కూడా మీరు చేసుకోవచ్చు, చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా డబ్బాలన్నీ క్లీన్ చేశాక అలా పెట్టేశాను. వాటర్ అంతా ఎక్స్ట్రా వాటర్ అంతా వెళ్ళిపోతుంది. తర్వాత ఇంకా తుడిచేసి కొంచెం బయట ఎండలో ఒక 5 మినిట్స్ అలా పెట్టేస్తే మనకి క్లియర్ అయిపోతాయి. వెట్ ఏమీ లేకుండా లోపల తడిగా తేమ అనేది ఏం లేకుండా నీట్గా డ్రై అయిపోతాయి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది లైనర్ అండి, నేను ఐకియాలో తీసుకున్నాను. ఆల్రెడీ ఒకటి తీసుకున్నాను, కానీ అది కొంచెమే అదే కొన్ని వాటిలోకే సరిపోయింది. తర్వాత ఇంకా వేరే వాటిలో న్యూస్ పేపర్స్ వేసాను. ఇంకా ఆ ప్లేసెస్లో కూడా ఈ లైనరే వేద్దామని చెప్పేసి తీసుకున్నాను ఇంకొకటి. ఇంక ఇక్కడ వచ్చేసి డబ్బాలన్నీ అలా పెట్టేశానండి వేటి ప్లేస్లో అవి. నేను ఎవ్రీ ఇయర్ ఇలాగే చేసుకుంటానండి. శ్రావణ మాసానికి వరలక్ష్మి వ్రతం అంటే చాలా ఇంట్రెస్ట్ వస్తుంది నాకు. ఒక్కొక్కసారి ఎప్పుడన్నా సుస్తుగా అనిపించినప్పుడు, అదే పండగలప్పుడు కానీ ఇలాంటప్పుడు ఇంత ఎక్కువ వర్క్ పెట్టుకోకుండా తక్కువ టైంలో అయిపోయేలాగా చూసుకుంటాను అంతే.
సిచ్యువేషన్స్ ఏమన్నా అన్నీ బాగున్నప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటాము. ఒక్కొక్కసారి అంటే చెప్పలేం కదా టైం ఎప్పుడు ఎలా వస్తుందో అనేది, దాన్ని బట్టి చెప్తున్నాను నేను. ఇంక ఇక్కడ వచ్చేసి పక్కన కబోర్డ్లో కూడా సేమ్ అంతేనండి. ఇక్కడ ఈ పేపర్స్ వేసాను, ఇంకా ఇవన్నీ తీసేసి సేమ్ అలాగే డస్టింగ్ చేసేసి ఆ లిక్విడ్తోనే స్క్రబ్ చేసి క్లీన్ చేశానండి. ఒకవేళ మీకు అంతా స్క్రబ్ పెట్టి అదంతా స్క్రబ్ చేసేది ఎందుకు పెద్ద పని అనుకుంటే, చెప్పాను కదా, ఓన్లీ మీకు ఎక్కడైతే ఎక్కువ మరకలుగా అనిపిస్తాయో ఓన్లీ అక్కడ మాత్రమే మీరు స్క్రబ్ చేయండి. లేదంటే ఇవి మిస్టర్ మజిల్స్ కిచెన్ క్లీనర్స్ ఉంటాయి కదా, అవైనా ఎక్కువ జిడ్డు పట్టిన చోట అలాంటి వాటికి చాలా బాగా వర్క్ అవుతాయి అవి కూడా. అది స్ప్రే చేసేసి జస్ట్ ఇంకా వెట్ క్లాత్తో తుడిచేసి ఇంకా డ్రై అయిపోతాయండి. మనం ఇవన్నీ క్లీన్ చేసుకునే లోపల అంతా డ్రై అయిపోతాయి. నీట్గా మనం మళ్ళీ అరేంజ్ చేసేసుకోవచ్చు అన్నీ. ఇదంతా నేను మండే రోజు క్లీన్ చేశానండి. 11:30కి అలా స్టార్ట్ చేశాను. 12 అయ్యింది ఆ రోజు స్టార్ట్ చేసేసరికి. ఇంకా ఇది వచ్చేసి మధ్యలో బ్రేక్ ఇస్తూ చేశానులేండి. నాకు 2.5 ఇయర్స్ బాబు ఉన్నాడు, వాడిని కూడా చూసుకోవాలి కదా. ఇంకా మధ్యలో కొంచెం ఒక 10 మినిట్స్ ఒక 15 మినిట్స్ అలా రెస్ట్ తీసుకుంటూ చేశాను. ఇంకా ఈ డబ్బాలన్నీ ఇలా డ్రై అయిపోయాక ఇక్కడ కూడా లైనర్ వేసేసి అలా అరేంజ్ చేశాను. అంటే డైలీ ఈ క్లీనింగ్తో పాటు డైలీ రొటీన్ వర్క్స్ కూడా ఉంటాయి కదా, అవి చేసుకుంటూ ఇది కూడా చేయాలి, అందుకే టైం పడుతుంది. ఇంక ఇది నెక్స్ట్ డే ట్యూస్డే ఇలా షూట్ చేశానండి మార్నింగ్. పక్కన ఇది కూడా సేమ్ అలాగే క్లీన్ చేశానని చూపిస్తున్నా. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇవి క్లీన్ చేసి చాలా రోజులు అయిపోయిందండి, అందుకే దుమ్ము ఎక్కువగా పట్టేసింది ఆ క్యాప్స్ మీద. మొత్తం ఇక్కడంతా సీసాలు మొత్తం నాకు ఎందుకో మొత్తం బాగా క్లీన్ చేద్దామా అనిపించింది, అస్సలు చాలా డస్ట్గా అనిపించింది. సరేలే అని చెప్పి ఇవన్నీ తీసేసానండి. ఇక్కడ ఒక మంచి టిప్ షేర్ చేస్తాను మీతో, చాలా బాగా వర్క్ అవుతుంది. అదేంటంటే ఏదై గాజు ఐటమ్స్ అయినా లేదంటే స్టీల్ అయినా కానీ జిడ్డు పట్టిన ఆయిల్ క్యాన్స్ ఇవన్నీ ఉంటాయి కదా, వాటికి కూడా చాలా బాగా వర్క్ అవుతుంది ఈ టిప్పు. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇక్కడ అవన్నీ ఉండే కొంచెం కొంచెం సరుకులన్నీ పక్కన బౌల్స్లో వేసేసుకొని ఇంక ఇక్కడ ఒక వెడల్పుగా ఉండే బేసిన్ తీసుకున్నాను. బాగా బాయిల్ వాటర్ వేసానండి, వేడిగా మసిలే నీళ్ళు వేసాను. అందుకే నేను ఒక బాటిల్ కోల్డ్ వాటర్ కలిపానండి, మరి అంత మసిలే వాటర్ అయితే ఉండకూడదు. తర్వాత విమ్ జెల్ ఉంటుంది కదా, డిష్ వాష్ లిక్విడ్, అది వేసేసి ఒక గరిటె తీసుకొని మిక్స్ చేయండి, వేడిగా ఉంటాయి కదా. ఇంకా మీరు ఏవైతే బాగా ఎక్కువ జిడ్డు పట్టాయి, మురికి పట్టాయి అనుకుంటున్నారో అవి వేసేయండి. నేనైతే 2 సార్లలాగా వేసాను అలా గాజు బౌల్స్. ఫస్ట్ రౌండ్ క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ సెకండ్ రౌండ్లో కూడా అలా వేడి నీళ్ళు వేసేసి పెట్టి క్లీన్ చేశాను. ఇంకా అవి కొంచెం నానుతూ ఉంటాయి కదా, ఈ లోపల ఇదైతే క్లీన్ చేసుకోవచ్చు మనం. ఇక్కడ చూసారు కదా మీరు డస్ట్, అది ఫస్ట్ డస్ట్ చేసేసిన తర్వాత ఇంకా అలా క్లీన్ చేస్తూ ఉన్నాను. మనం ఒక్కసారి క్లీనింగ్ స్టార్ట్ చేసామంటే అసలు అది కంప్లీట్ చేసేంత వరకు మన మైండ్ దాని మీదే ఉంటుందండి. చాలా మనమే అసలు బద్దకించము, చాలా మోటివేట్ అవుతాము మనమే. ఒకసారి స్టార్టింగ్ ప్రాబ్లం అంతే అందరికీ, ఒకసారి స్టార్ట్ చేసామంటే మనకి దాని మీదే ఉంటుంది కంప్లీట్ అయ్యేంత వరకు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి మరకలు కూడా ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి అనేది కూడా ఈజీగా తెలిసిపోతుంది. చాలా బాగా వర్క్ అవుతుందండి, ఒకసారి ట్రై చేయండి. చాలా తక్కువ టైంలో కూడా మీరు ఎన్ని గాజు బౌల్స్ అయినా స్టీల్వి జిడ్డు పట్టిన, ఎంత జిడ్డు పట్టి గ్రీజీగా ఉన్నా కూడా చాలా తొందరగా మనం నీట్గా స్పార్కల్ షైన్ అంటారు కదా, అలా క్లీన్ చేసుకోవచ్చు. చాలా బాగా వర్క్ అవుతుందండి. ఈ టిప్ ట్రై చేయండి. ఇంకా ఇక్కడంతా నేను అలాగే క్లీన్ చేసి ఇంకా డ్రై మ్యాట్ మీద పెట్టేశాను. ఇంకా చెప్పాను కదా 2 బ్యాచెస్ కింద ఇవన్నీ ఈ గ్లాస్ ఐటమ్స్ అన్నీ క్లీన్ చేశానండి. ఆ స్పైస్ జార్స్ ఉంటాయి కదా చిన్న చిన్నవి, అవన్నీ కూడా అలాగే క్లీన్ చేశాను. స్పూన్స్ ఇవంతా. ఇంకా ఇక్కడ టీ పొడి ఇవన్నీ స్టీల్ డబ్బాలు అవి కూడా క్లీన్ చేశానులేండి, అవి ఫిల్ చేసుకుంటున్నాను. మరి ఇంత పని చేశాక మనకు ఒక రిలీఫ్ ఉండాలి కదా, అందుకే టీ పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఈవినింగ్ అయిందండి, 4:30 అలా అయింది. ఇంకా టీ టైం అయింది, సరే అని చెప్పేసి టీ పెట్టాను నాకు మా హస్బెండ్కి.
ఇంకా బయట ఇక్కడ చిన్న క్లిప్పింగ్ తీసాను. చాలా చల్లగా ఉందండి, వాన పడుతూ ఉంది. మరి మీకు క్యాప్చర్ అవుతుందో లేదో, సన్నగా పడుతూ ఉంది. చాలా బాగుంది వెదరు. పొద్దున్నుంచి అంత క్లీనింగ్ చేసి కూర్చొని ఈ వెదర్కి టీ తాగుతూ క్లీన్డ్ కిచెన్ చూస్తూ ఉంటే అసలు ఆ ఫీలింగే చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది మైండ్కి. ఇంక ఇక్కడ టీ తాగేసిన తర్వాత ఇలా అవి ఫిల్ చేసేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ లైనర్స్ కూడా తెచ్చేసి అవి ఇందాక వాష్ చేసి ఆరేసానండి. ఇంకా ఆరిపోయిన తర్వాత అవి వేసేసి ఎక్కడవక్కడ అరేంజ్ చేసుకుంటున్నాను. అంటే మనం ఎక్కువ వాడనివి బ్యాక్ సైడు పెట్టేసి మన ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాం కదా, అవి ఫ్రంట్ సైడ్ పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇవి గాజు బౌల్స్ ఏంటంటే గాజు గ్లాస్ ఐటమ్స్ చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాలండి, లేదంటే పగిలితే అవి క్లీన్ చేసేది కష్టమే. అందుకే చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాలి. కడిగేటప్పుడు కానీ ఆరబెట్టేటప్పుడు కానీ అవి తిరిగి అరేంజ్ చేసుకునే వరకు వాడేటప్పుడు ఇలా అంతా చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాలి. ఇక్కడ అంతా ఇలా అరేంజ్ చేసుకున్నాను. ఇవాల్టి వీడియో ఇంతేనండి. మీకు నచ్చితే మోటివేషన్గా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు take care, bye bye, thanks for watching.